నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. మొన్న ఇరవైవ తారీఖు సంగారెడ్డి గంగాపుత్రుల బోనాల సందర్భంగా భవానీ గుడి వద్ద ఏర్పాటు చేసిన ఆర్కెస్ట్రా ప్రోగ్రాం స్టేజ్ వద్ద ఆగిన ఆగి తన కార్యకర్తలు ఉద్దేశించి మాట్లాడిన మాటలు, తన కార్యకర్తల బాగోగులను కోరే టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అడిగిన ప్రశ్న, మీకు ఎవరికైనా గంజాయి తాగే అలవాటు ఉంటే మానుకోండి రా అని వారికి సూచించారు. ఒకవేళ తాగే అలవాటు ఉంటే మీ ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయని చెప్పి మరి భవానీ మాత మీద ఒట్టు వేయించుకున్న జగ్గారెడ్డి ఎవరు గంజాయి తాగవద్దని, సంసారానికి పనికిరాకుండా పోతారని కార్యకర్తలను హెచ్చరించిన జగ్గారెడ్డి.
ఎవరికైనా గంజాయి తాగే అలవాటు ఉందా? అరే ఎవరికైనా అలవాటు ఉంటే బంద్ చేయండి రా, వద్దురా అది, అది ఇంకా మహా డేంజర్ రా. గంజాయి ఎవరైనా గఫ్లతలు అలవాటు చేసుకుంటే బంద్ చేసేసి బంద్ చేసేసి మంచిది కాదు. ఎందుకంటే గంజాయి తాగితే మీ నరాలు పనిచేయవురా, మీరు సంసారానికి పనికిరారు. ఎందుకురా మరి? ఎవరికైనా అలవాటు ఉందా గంజాయి? ఎవరికి అలవాటు లేదు కదరా. అరే అలవాటు లేదు, త్వరగా మీద వచ్చేయండి.